బాగా అంటున్నారు, కనబడతలేరు. కాబట్టి అందరికీ స్వాగతం పలుకుతూ ఇప్పుడు గాలి అనిల్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. ఒక్కసారి పిడికిలు బిగిస్తే వాళ్ళ గుండెలు జల్లమనాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మరి ఈరోజు ఎలక్షన్ లో ప్రచారం భాగంగా బాన్సువాడ టౌన్ లో కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, మాజీ స్పీకర్ గారు, బాన్సువాడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు పోచారం సీనన్న గారికి, అట్లాగే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకుడు భాస్కర్ రెడ్డి గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మున్సిపల్ కౌన్సిలర్లకు, మున్సిపల్ చైర్మన్లకు, మండల ప్రెసిడెంట్లకు, ఎంపీపీలకు, మా అక్క చెల్లెళ్లకు, మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు జహీరాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించి మీ వద్దకు తోలించాడు. మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను. మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి ఆ రోజు మీరందరూ కారు గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటుకు పంపిస్తే మీ యొక్క గొంతుకై నేను మాట్లాడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా నేను ఈ ప్రాంత వాసిగా ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి గతంలో ఈ ప్రాంతం నుంచి రైల్వే లైన్ మార్కింగ్ అయింది. గతంలో ఉన్న ఎంపీకి చదవగా తీసుకురాలేడు. నేను మొట్టమొదటిగా చేసే పని రైల్వే లైన్ ఇక్కడ నుంచి సంగారెడ్డి వరకు, జుల్కల్ మీదకి వెళ్ళి సంగారెడ్డి వరకు తీసుకొస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనకు రైల్వే లైన్ వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, డెవలప్మెంట్స్ వస్తుంది, నిరుద్యోగులకు జాబులు దొరుకుతాయి. కాబట్టి ఆ పని ముందు నేను చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోడ్డు కూడా, పిట్లం రోడ్డు కూడా నన్ను ఎంపీగా గెలిపేయమని నేను దాని నెంబర్ వారి చేయిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతంలో నిరుద్యోగులు ఎక్కువ, వీళ్ళందరికీ కూడా జాబులు వచ్చే విధంగా మన దగ్గర నిమ్స్ ఉంది, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టించి ఆ జాబ్లు వచ్చే విధంగా నేను చూస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అట్లాగే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో జాబ్ మేళాలు పెట్టించి యువతకు వాళ్లకు సంబంధించి జాబ్స్ అన్ని కూడా ఇప్పించే విధంగా నేను తెలియ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ప్రాంతంలో గతంలో పదేళ్ళు చేసిండు బీబీ పటేల్, మీకేమన్నా చేశాడా?
ఏం చేయాలి? అట్లాంటి వానికి మనం ఓటేద్దామా? ఇంకా మీరు బాగా ఆలోచించాలి. వాళ్లకు మనం దేనితోటి బుద్ధి చెప్పాలి? ఓటు ఆయుధంతో. రేపు పదమూడు నాడు ఓటు ఆయుధంతో వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మరి కాంగ్రెస్ అభ్యర్థి ఆయన ఐదేళ్ళు చేసిండు, ఏం చేసిండని మీకు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండు, తెలంగాణ ప్రజానికాన్ని మోసం చేసిండు. మరి కేసీఆర్ గారి హయాంలో పదేళ్ళు చేసిన, మరి వాళ్ళు డెబ్బై ఏళ్ళు చేసినంత కంటే పదేళ్లలో మనకు చేసి చూపించింది అభివృద్ధి. మరి ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకం వచ్చింది కేసీఆర్ గారి నాయకత్వంలో. మరి ఈరోజు వస్తుందా కాంగ్రెస్ వాళ్ళు? అందుకనే బాగా గుర్తు పెట్టుకొని రేపు పదమూడు నాడు మనకి ఎలక్షన్ జరగబోతున్నాయి కాబట్టి వాళ్ళిద్దరు కూడా కర్ర కాల్చి వాత పెట్టాలంటే దేంతటి ఓటే ఆయుధం అన్నది. మరి మీ అందరికీ కూడా నేను అందుబాటులో ఉండి పోచ పోచారం శ్రీనివాస్ గారు సూచన సలహాల మేరకు నేను నిలుచుకొని ఎప్పుడు ఏదున్నా నేను మీ అందుబాటులో ఉంటానని చెప్పి మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా.
రుణపడి ఉంటాను. ఎందుకంటే నమ్మకంతో విశ్వాసంతో నన్ను గెలిపించారు. నా మనసులో ఉన్నటువంటి మాట కూడా ఎన్నడూ కూడా నాకు అన్యాయం మీరు చేయలేదు. మీ అందరికీ పేరు పేరు నా కార్యకర్తలకు, నాయకులకు, పెద్దలకు, మా ఆడబిడ్డలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. అయితే అయితే నేను ఎమ్మెల్యేగా పోయినసారి ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే నంబర్ వన్ గా తయారు చేశారు. ఏ ఊరికి ఏది అడిగినా, ఏ గ్రామానికి ఏది అడిగినా, ఏ వార్డుకు ఏది అడిగినా కాదనకుండా ఫంక్షన్ హాల్ కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, మందిరాలు కావచ్చు, మస్జిదులు కావచ్చు, గోపురాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్లు కావచ్చు, ప్రజల అవసరాల కోసం ఏది అడిగినా అది కోట్ల రూపాయలు ఇచ్చి మంజూరు చేశాను. అది మీ కళ్ళ ముంగట ఉంది, కనబడతా ఉన్నాయి. అదేవిధంగా పేదల కోసం డబల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేశాం. రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి తేనని ఇల్లు బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి పదకొండు ఇల్లు మంజూరు చేయించాను నేను. పదివేల ఇల్లు కట్టేశారు. కొంతమంది సొంతం కట్టుకున్నారు. మొదట్లో నేను కట్టించాను కొంతమందికి. ఏ అమ్మాయి పిచ్చిలేసిన మీకు ఏమన్నా చేశాను. అయితే కట్టుకున్న వారికి ఇంతవరకు నాలుగు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇప్పించాను. నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టుకున్న వారికి ఇప్పించిన. ఏయ్ ఇంకా ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఆ ఇరవై ఆరు కోట్ల రూపాయలు మన బాన్సువాడ పట్టణం కూడా ఉన్నాయి, బాన్సువాడ మండలం గ్రామాలు కూడా ఉన్నాయి. నేను దాని మంత్రి పేరు, హౌసింగ్ శాఖ మంత్రి పేరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఆయన నేను అసెంబ్లీలో అడిగిన, అయ్యా నేను మా గవర్నమెంట్ ఉన్నప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలు డబుల్ బెడ్రూమ్ పైసలు ఇప్పించాను, మీ ప్రభుత్వం వచ్చింది, ఇంకో ఇరవై ఆరు కోట్లు ఉన్నాయి ఇప్పించమని అడిగాను. మీరు లిస్టు పంపించండి అన్నా, ఇస్తాను. పంపించిన పంపించి మూడు నెలలు అయింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అందరు కాదు, మనలో నుంచి కొంతమంది పోయిన దొంగలు, ఆ దొంగలతో పాటు ఇంకొక ఆయన శ్రీనివాస్ రెడ్డి పంపించినటువంటి డబల్ బెడ్రూమ్ పైసలు తీయద్దు అని అక్కడ మంత్రి చెప్పొచ్చారు. నేను ఒక్కటే వారికి గుర్తు చేస్తున్నా, ఎవడి జాగీరు కాదు, ఎవడి అప్పసొమ్ము కాదు. రేపు పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత పదిహేను ఇరవై రోజులు చూస్తా, నా డబల్ బెడ్రూమ్ మా అక్కలకు చెల్లెలకు పైసలు మీద మీ గవర్నమెంట్ మీది కాబట్టి, నేను ఉన్నప్పుడు ఇప్పించుకున్నా కాబట్టి, మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఇవ్వకపోతే నేను నా భార్య పిల్లలతో, మీరు మీ భార్య పిల్లలతో కామారెడ్డి కలెక్టర్ గారి ఆఫీస్ ఎదురుగా ధర్నా చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం. అప్పటి కూడా ఇవ్వకపోతే ఎంతటి త్యాగానికైనా నేను సిద్ధంగా ఉన్నానని కూడా మరొక్కసారి హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరయ్యా నువ్వు ఇక్కడ? నువ్వు అడిగలు వచ్చినవా బాబు? బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ లేదా ఇంతమంది ఉన్నారు. పాప పల్లెత్తి మాట్లాడలే, తిట్టుకోలే, కొట్టుకోలే. ఇయ్య నువ్వు వచ్చినావైతే కళ్ళు దుకాణం నడవాలంటే కూడా కాంగ్రెస్ కడవ కప్పుకోవాలన్నట, లేకుంటే కళ్ళు దుకాణం బంద్. మొరం మొరం టిప్ప నడవాలంటే, మొరం ట్రాక్టర్ నడవాలంటే కాంగ్రెస్ కడవ కప్పుకోవాలన్నట. అదేవిధంగా వ్యాపారం జరగాలంటే కాంగ్రెస్ కండువా కప్పుకోవాలట. ఇసుక దంద నడవాలంటే కాంగ్రెస్ కండువా కప్పుకోవాలట. ఇది ఎక్కడ సోద్యమయ్యా? అంటే కాంగ్రెస్ కండువా కప్పుకుంటే క్రషర్ బంద్ చేసి బంద్ చేస్తావు, కప్పుకోకపోతే ఇసుక బంద్ చేస్తావు, మొరం బంద్ చేస్తావు. ఇదా నీ బాధ్యత. కాబట్టి ఒకటే గుర్తు చేస్తున్నా, ఇది ఎవరి అబ్బ సొమ్ము కాదు, ఎవరి తాత సొమ్ము కాదు. తప్పనిసరిగా టిప్పర్ల మీద దాడి చేపిస్తున్నారు, టిప్పర్లు బంద్ పెడుతున్నారు, వ్యాపారం మీద దాడి చేయిస్తున్నారు. నేనేమో అప్పుడు వ్యాపారాన్ని కడుపులో పెట్టుకొని కాపాడినా. బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి పోయి ఎవరైనా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎంక్వైరీ చేస్తే రావాలని భయపడేవారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, అక్కడ పోవద్దు, ఆయన మనం రానియడు అని చెప్పేసి వచ్చేవారు కాదు. అట్లా కడుపులో పెట్టి కాపాడుకున్నాం. ఇలా కేసులట రకరకాల కేసులు పెడుతున్నారు. ఇదొకటి. చివరగా ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. మా సోదరులు ఇక్కడ ఉన్నారు, సోదరులు ఇక్కడ ఉన్నారు. ఎన్నికలు జరిగినాయమ్మా, మీరు బ్రహ్మాండంగా మాకు ఆశీర్వదించారు. కానీ కొంత కొన్ని జాగాల్లో కొంత పొరపాటు జరిగింది. అదేం పొరపాటు? కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇస్తని మాట ఇచ్చాడు. ఏ మాట ఇచ్చాడు? కేసీఆర్ గారు ఆడబిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో లక్ష నూట పదహారు ఇస్తే దానికి తోడుగా తులం బంగారం ఇస్తామన్నాడు. ఇంతమంది ఆడబిడ్డలు కూర్చున్నారు ఇక్కడ. ఐదు మాసాలైంది ప్రభుత్వం వచ్చి, ఎవరికైనా ఒక తులం బంగారం వచ్చిందని అడుగుతున్నాను ఆడబిడ్డలకు. రానివారు ఆడబిడ్డ చేతులేపండి, తులం బంగారం రానివారు. అదేవిధంగా ఆడబిడ్డలకు ఏమన్నారు? మీకు నెలకు పద్దెనిమిది ఏళ్ళు దాటితే రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు ఇస్తున్నారు. దేనికోసం? చుట్టమస్తే ఖర్చు పెట్టడానికి ప్రతిసారి భర్తకు అడిగే అవసరం లేకుండా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి. ఎవరికైనా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా నెలకు పద్దెనిమిది దాటినకు? రాలేదు. ముసలులకు కేసీఆర్ రెండు వందల పెన్షన్ ఇస్తే నాలుగు వేలు ఇస్తున్నారు. వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు. వచ్చిన పెన్షన్లు? ఆడబిడ్డ కాలేజీకి పోతే స్కూటీ కొనిస్తున్నాడు. స్కూటీ కొనిచ్చిండా? కొనియలేదు. మనం ఈ డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసినాం. ఆయన ఏం చెప్పిండు? ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తా, జాగ లేని వారికి జాగ ఇస్తా, ఇల్లు మంజూరు చేస్తా, కట్టుకోవాలని చెప్పిండు. ఎవరికైనా ఒక ఇల్లు మంజూరు అయిందా మన కాన్స్టిట్యూన్సీలో కానీ రాష్ట్రంలో కానీ? కాలేదు. నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అబద్ధాలు ఆడి అధికారులకు వచ్చారు, మోసం చేసి అధికారులకు వచ్చారు, లక్షల కోట్ల మందిని మోసం చేశారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక. ఇక రైతుల కోసం చెప్పిండు కేసీఆర్ గారు, రైతు బంధు పదివేలు ఇస్తున్న ఎకరానికి సంవత్సరానికి, నేను ముఖ్యమంత్రి అయితే పదిహేను వేలు ఇస్తాను రేవంత్ రెడ్డి చెప్పిండు. మా రైతన్నకు అడుగుతున్న ఎవరికైనా పదిహేను వేలు వచ్చినా రైతు బంధు కింద? రాలేదు. వచ్చినా మీకు? రాలేదు. ఇక రుణమాఫీ కేసీఆర్ గారు లక్ష రూపాయలు మాఫీ చేసిండు. అర్జెంట్ గా పోయి బ్యాంకులో పోయి ఉరుకురికి పడి రెండు లక్షలు తీసుకోండి. తెల్లారని వచ్చిన నాడే తొమ్మిది డిసెంబర్ నాడు కుర్చీ మీద కూర్చుంటా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. వచ్చిన రుణమాఫీ ఎవరికైనా?
వచ్చినాయండి? రాలేదు. వడ్లకు గంట బోనస్ గవర్నమెంట్ ఇచ్చే ధర కొరకు ఐదు వందలు ఇచ్చి కొనిస్తున్నాడు. కొనిచ్చిండా? ఐదు వందల రూపాయలు ఇచ్చిండా? ఇవ్వలేదు. కౌలు రైతులకు సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేలు ఇస్తానని ఇచ్చిండా? కూలీలకు ఎకరానికి కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తానని చెప్పిండు, నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చిండా? ఇవ్వలేదు. ఆటో కార్మికులకు నెలకు వెయ్యి రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తానని చెప్పిండు, ఇచ్చిన ఎవరికైనా? ఇక ఒక్కటి చేసిండు, ఉచిత బస్సు చేసిండు. ఆ ఉచిత బస్సు చేస్తే బస్సులు లేక కొట్లాటలు. హైదరాబాద్ లో కూర్చున్నటువంటి వారికి ఎవరైనా మొగోళ్ళు హైదరాబాద్ ప్రయాణం చేస్తే ఎక్కడికి ఆడవారిని మనం గౌరవిస్తాం. కూర్చున్న సీట్ లేకపోతే మనం మొగలు ఉంటే కూడా లేచి ఆడవారి బిడ్డను కూర్చోబెడతాం, ఆడబిడ్డను. ఇప్పుడు ఏమంటారు మొగోళ్ళు, నువ్వు టికెట్ తీసుకోలేదు కాబట్టి నువ్వు నిలబడు, నేను టికెట్ తీసుకున్నా కాబట్టి నేను కూర్చుంటా అంటుండు. అది కూడా పోయి హైదరాబాద్కి వెళ్ళి బాన్సువాడకి నిలబడి వస్తున్నారు. ఇది చేసినటువంటి సవలతు. దానివల్ల ఆటోలో ఆటోలో మట్టి కనపడదు ఆడవాళ్ళకి. వారు కాపాడుతాని చెప్పి కాపాడతలేడు. కాబట్టి వారిని కూడా కాపాడుకుందాం. ఈ అబద్ధాలు చెప్పినటువంటి కేసు రేవంత్ రెడ్డి గారిని ఏంతో బుద్ధి చెప్పాలా మనం? ఏంతో బుద్ధి చెప్పాలా? అన్న చెప్పాలా? అక్కడ మీకు వినబడుతుంది కదా, రేవంత్ రెడ్డి గారికి ఓటుతో బుద్ధి చెప్తామన్నటువంటి వారి చేతులు ఎత్తి లేపండి, చేతులు లేపండి. ధన్యవాదాలు. అయితే మన గుర్తు కారు గుర్తు. आपको फिक्र करने की जरूरत नहीं है। ये कांग्रेस पार्टी ये झूठे पार्टी है, हम आपके साथ रहेंगे। ये बीजेपी का जो पार्टी है उसका जो सेंट्रल में हुकूमत करते बोल के बहुत कूद रहे, उनका निशा निशा उतारना है, कांग्रेस पार्टी को सबक सिखाना है। हम आपके साथ रहेंगे बराबर। केसीआर सदारत में हम गंगा जयबिन गंगा जमुना तहजीब से आपके साथ रहेंगे बोल के बोलते हुए తర్వాత ఆయన పేరు అనిల్ కుమార్ आपको गुजारिश करता हूं। అనిల్ కుమార్ గారి పేరు మన దాంట్లో ఏమి ఈవీఎం లో మొదటి పేరు ఉంది, ఫస్ట్ పేరు ఉంది. ఆ ఫస్ట్ పేరే ఉందా డబ్బా? ఫస్ట్ పేరు ఉంది, మీకు అన్ని పంపిస్తాం, మనం చూపిస్తాం. కాబట్టి ఆ యొక్క ఫస్ట్ పేరు కారు గుర్తుకు వేయవలసింది మరొకసారి మనం చేస్తా ఉన్నాను.
దయచేసి అందరూ మెల్లిగా వెళ్ళాలి, అందరూ క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుతా ఉన్నాం.